బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రంలో కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి స్కానింగ్ యంత్రాన్ని ప్రారంభించారు. అనంతరం ఆసుపత్రిలోని సదుపాయాలను, పలు ఎక్స్రే మిషన్లను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రిలో దాతలు ముందుకు వచ్చి స్కానింగ్ యంత్రాలను ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. రాబోయే రోజుల్లో మెరుగైన వైద్యాన్ని అందించేందుకు అన్ని విధాల ఆసుపత్రిని డెవలప్మెంట్ చేస్తామని తెలిపారు.
ఈరోజు ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలోని గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఒకసారి మొత్తం పేషెంట్ని, డాక్టర్స్, మొత్తం ఇక్కడ ఉండే ఫెసిలిటీస్ని పరిశీలించడానికి కోసం అని చెప్పి ముఖ్యంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ హాస్పిటల్లో పాత బిల్డింగ్ ఒకటి ఉంది, కొత్తగా ఒక హాస్పిటల్ కట్టున్నారు. దాంట్లో యాక్చువల్గా ఇంకా షిఫ్ట్ చేయడానికి వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయో, ముఖ్యంగా ఈ హాస్పిటల్లో జనరేటర్ కానీ లేదు, అదేవిధంగా ఇన్వర్టర్ కానీ లేదని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. ఇక్కడ మేనేజ్మెంటు అది లేని దానివల్ల వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఒకవేళ రాత్రిపూట డెలివరీస్ జరిగే టైంలో పవర్ పోతే వాళ్ళకి కనీసం డెలివరీ కూడా చేయలేని పరిస్థితి ఏర్పడింది ఈ హాస్పిటల్లో. కాబట్టి మనము అధికారులతో మాట్లాడి తప్పకుండా ముందు ఈ హాస్పిటల్లో అత్యవసరంగా జనరేటరు, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్ కూడా మార్చాలని కోరడం జరిగింది. ఇక్కడ వాళ్ళకి ఇది లోడ్ సరిపోవట్లేదు. సో ఒక ట్రాన్స్ఫార్మర్ సెపరేట్గా పెట్టించి, జనరేటర్ ఇప్పించి, are inverter ఏదో ఒకటి అత్యవసరంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పేషెంట్లందరూ చాలా బాగా చూస్తున్నారు డాక్టర్స్ అని చెప్పారు. రోజుకి ఆల్మోస్ట్ 250 మంది దాకా వస్తున్నారు. 60 వరకు మంచి అత్యాధునిక ల్యాబ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. 60 వరకు టెస్టులు చేస్తున్నారు. టెక్నీషియన్స్ అంతా ఉన్నారు. సో స్టాఫ్లో ఎటువంటి అవసరం లేదు, అందరూ సరిపోయి మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. పీడియాట్రిక్స్ దగ్గర నుంచి డెలివరీ, మిగతా జనరల్ మెడిసిన్, మొత్తం అన్నీ ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయి. సో బుచ్చిరెడ్డిపాలెంలో ఇక్కడున్న ప్రజలకి అందుబాటులో ఉన్న హాస్పిటల్ ఇది. సో డాక్టర్స్ కూడా అందరినీ బాగా చూసుకోవడం జరుగుతుంది అని చెప్పి వాళ్ళందరూ పేషెంట్లు కూడా చెప్పారు. ఇంకా ఈ హాస్పిటల్ అభివృద్ధి చేయడానికి ఏమేం కావాలో మనము మన మినిస్టర్స్తో కానీ కలెక్టర్లతో అందరితో మాట్లాడి ఈ హాస్పిటల్ అభివృద్ధికి నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి, ఇంకా బెటర్ ఇవ్వడానికి, ప్రజలకి అందుబాటులో ఉండేటట్టు చేయడానికి తప్పకుండా కృషి చేస్తానని చెప్పి అందరికీ మాటిస్తున్నాను. అసలు సరిగ్గా లేదు అది ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పడం జరిగింది.
అంటే ప్లేస్ ఉంది.
అది డెమాలిష్ చేయాల్సింది. ప్లేస్ ఉంది, రూమ్ లేదు సరిగ్గా.
అదే రూమ్.
అదే మేడం, అక్కడ రూమ్ కానీ కట్టిస్తే కొంత బెటర్.
కానీ అక్కడ రూమ్ కట్టించేదానికి కూడా ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆల్రెడీ నాకు
అది కూడా
అక్కడే లేవు మైక్.
పరిశీలించి రాబోయే రోజుల్లో తప్పకుండా దాని కన్స్ట్రక్షన్ కూడా ఏ డిపార్ట్మెంట్ ద్వారా చేపిస్తామో తప్పకుండా చేపిస్తాం.
ఇప్పుడు సిటీ స్కాన్ డొనేషన్ డోనర్లే కదా మేడం ఇచ్చింది అవి?
అవును,
డోనర్లు
సిటీజీ మిషను ఎవరన్నా కోదండరామరెడ్డి గారు వాళ్ళ పూర్వీకులు ఈ హాస్పిటల్ కూడా, పాత హాస్పిటల్ కూడా డొనేట్ చేయడం జరిగిందని చెప్పారు.
ఎవరు డోనర్లే కదా మేడం? నేనే.
ఆయన ఇప్పుడు ఈ హాస్పిటల్లో మిషన్ అది కూడా ఇవ్వడం జరిగింది.
చాలా ఇచ్చినాడు మేడం ఈ హాస్పిటల్కి ఆయన.
అదే హాస్పిటల్కి చాలా చేస్తున్నారని చెప్పి చెప్తా ఉన్నారు.
చాలా ఇచ్చినాడు. అవును మేడం. ఓకే.